హాయ్ అండి, welcome back to our channel Ismart sandhya vlogs. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. సో టైం వచ్చేసి ఎయిట్ అవుతుందన్నమాట. ఇంకా వంట అయితే ఇప్పుడు చేస్తున్నాను. లేచి స్నానాలు చేసినాం అనమాట. అంటే మార్నింగ్ లేవందాడే పోయి స్నానాలు చేసి ఇంకా బట్టలతో బట్టలల్లో ఉతికేసుకొని ఇప్పుడు వంటకాడికి వచ్చానమాట. అంటే ఇంకా తినడానికి ఒక గంట టైం ఉంది కదా, నైన్కి కదా తినేది, ఇప్పుడు ఎయిట్ అవుతుందన్నమాట. ఒక అర్ధ గంటల అంటే ఒక గంటలోపు వంట అయితే రెడీ చేస్తాను. ఇంకా వంట అయితే ఏం చేస్తున్నానంటే ఇక్కడ రైస్ పెట్టేసినాను ఈరోజు. రైస్ అవుతుంది. ఇక కర్రీ వచ్చేసి ఇక్కడ టమాటాలు అయితే ఉడకబెట్టేస్తున్నాను అనమాట, టమాటా చారుకి. ఇంకా ఇక్కడనేమో అంబలి చేస్తున్నాను, కొద్దిగానే అంబలి చేస్తున్నాను అనమాట. సో ఇంట్లో సౌండ్ అయితే లేదు, ఎందుకంటే నాన్న వాళ్ళు కిందికి వెళ్ళిపోయినారు అనమాట, ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయినరు. సో ఈ టమాటాలు బాగా ఉడికిన తర్వాత దానిలో మంచిగా ఏమంటారు రసం తీసేసి ఇంకా పోపు అయితే పెట్టేస్తే ఇంకా టమాటా చారు రెడీ అవుతుంది అనమాట. సో వంటల్లో కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలను పైన పిలిపించి వాళ్ళకు తినబెట్టేసి ఇంకా మళ్ళీ ఇంకా వెళ్ళిపోతారనమాట, ఇంట్లో ఉండరు వాళ్ళు. ఇంకా నేనే కొద్దిగా వంట ఉంది కాబట్టి ఇంకా వెళ్ళలేదన్నమాట. ఇంకా మా ఆయననేమో డ్యూటీలో ఉన్నాడు తను. సో నిన్న టెంపుల్ కాడికి వెళ్ళిపోయిండు కదా, టెంపుల్ కాడ నుంచి ఇంకా నైట్ వెళ్ళిండు డ్యూటీకి. డ్యూటీ నైట్కి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తుండ అనమాట. ఇప్పుడు మళ్ళీ ఆరు గంటల నుంచి, నిన్న నైటు తొమ్మిది గంటల నుంచి ఆరు గంటల వరకు నైట్ డ్యూటీ అయితే, మళ్ళీ ఇప్పుడు మార్నింగ్ సిక్స్ నుంచి మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటల వరకు అయితే కంటిన్యూగా డ్యూటీ అయితే చేస్తుండనమాట. ఇక ఎందుకంటే ఈరోజు ఊరికి వెళ్ళిపోవాలి మేము. ఏ ఊరు అంటే మా ఆడబిడ్డ వాళ్ళ ఊరికి అనమాట. తను వాళ్ళ ఊర్లో బొడ్రాల పండగనేమో చేస్తుందంట, రమ్మని ఒక టూ త్రీ డేస్ నుంచి ఒకటే ఫోన్ చేస్తుంది. ఇంకా నేను ఇంకా ఈయనకు సెలవులు ఇవ్వరు కదా, ఇంకా తనకు వండుకొని తినడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి నేను ఇంకా వెళ్ళలేదు. ఈరోజు కంటిన్యూ డ్యూటీ చేస్తుండే కదా, మధ్యాహ్నం నుంచి ఇంకా ఊరికి వెళ్ళిపోతామన్నమాట. అందుకే ఇంకా వంటలు కొద్దిగా తక్కువ తక్కువ పెట్టేస్తున్నాను అనమాట. సో టీవీ అయితే రావట్లేదు, ఎందుకంటే అది బ్యాటరీ ఏమో అయ్యిందంట, సెల్స్ అయిపోయిందా మరి ఏమో తెలియదు, మొత్తానికైతే టీవీ రావట్లేదంట. అందుకే ఇప్పుడు కిందికి వెళ్ళిపోయిండ్రు, లేకపోతే ఈ టైం వరకు కిందికి తోలియాను. మ్యాక్సిమం తిన్న తర్వాత తొమ్మిది దాటిన తర్వాత వాళ్ళు తిన్న తర్వాత కిందికైతే తోలిస్తాను అనమాట. సో ఇంట్లో టీవీ రావట్లేదు కదా, ఇంకా వాళ్ళైతే కిందికి వెళ్ళిపోతానమ్మా అంటే ఇంకా తోలిచ్చాను. ఇక నిన్ననేమో పులిహోర చేసిన కదా, సో తను మధ్యాహ్నం వచ్చి తింటాడేమో అనుకొని అట్లే పెట్టేసినాను, తను తినలేదు, అది అట్లే ఉండిపోయింది. ఇప్పుడు సామాన్లలో క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ రైస్ గిన్నె ఒకటి ఉంది, ఆడ ప్లేట్లు ఉన్నాయి. ఇంకా టమాటాలు ఎలాగో ఉడికి ఉడుకుతున్నాయి కదా, అవి ఉడికేలోపు ఈ సామాన్లలో క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా తొందర తొందర చేసేయాలి. తను ఇందాకనే మా ఆయన ఫోన్ చేసిండు అనమాట, ఏం చేస్తున్నావు అంటే వంట అయ్యిందా లేదా అని ఫోన్ చేసిండు. సో ఇప్పుడే చేస్తున్నానని చెప్పాను. ఇక తొమ్మిదింటి వరకు అయితే తను పక్క వస్తాడు. రైస్ అయిపోద్ది, ఇంకా దీనికి పోపు పెట్టేయాలన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా సెల్లు కూడా ఛార్జింగ్ లేదనమాట. టీవీ ఎలాగో వస్తలేదు కానీ సెల్లు గెలికిండ్రో ఏమో కానీ ఛార్జింగ్ అయితే లేదనమాట. ఇంకా నేను అట్లే ఇంకా వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఛార్జింగ్ అయితే పెట్టేశాను. సామాన్లల్లో క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ వీడియో అయితే తీసేస్తాను. అంతవరకు బాయ్. సో టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది అనమాట. అర్ధగంట గంట సేపు కానీకి వచ్చింది. ఇంకా రైస్ అయ్యింది. అక్కడ బటన్ బంద్ చేసిన, ఇది రైస్ అయ్యింది. కంబలు కూడా రెడీ చేసిన. ఇంకా ఇదేమో మరలుతుంది అనమాట. ఇది ఇంకా కొద్దిసేపు అయినాక సిలిండర్ బంద్ చేస్తే అయిపోద్ది అనమాట. ఈమెనే కిందికి పోయిండి ఆడుకోవడానికి వచ్చింది, ఆకలి అయిందని చెప్పి. జుట్టు చూడు, ఇగో ఈ జుట్టు జుట్టు కూడా వేసలేను అనమాట. సో వంట ఫస్ట్ మెయిన్ కాబట్టి నేను మాకు జుట్టు గిట్టు ఏం వేయలేదు. సో ఇంకా వంట ఇంకా రెడీ అయ్యింది కదా, ఈమెకు ఆకలి అయిందంట. ఈమెకు అన్నం పెట్టి ఇంకా నాన్నగాడు ఇంకా రాలేదనమాట. వాని కూడా పిలిచి అన్నం పెట్టాలన్నమాట. ఇంతలోపు ఇంకా వీళ్ళ డాడీ కూడా వచ్చేస్తాడు. టైం అయింది, తొమ్మిది అవుతుంది. కొద్దిసేపు ఆగమ్మా, పెడతా సరేనా? చుట్టేసుకుంటావా ఈలోపు?
వెయ్యను.
సరే.
పెట్టేస్తామా? రిమోట్ ఆడేది.
టీవీ అందులో రాదా రిమోట్?
సెల్లులు కాలుతున్నట్టు
మళ్ళీ ఎంతసేపు టీవీ?
మరి నువ్వు ఫోన్ తీసుకునేటప్పుడు మేమేం చూడాలి?
పెట్టిపోతా. ఇంకా అవి గెలుపుతున్నాయి మీ అమ్మ నాన్న ఎక్కి.
ఇతను పెట్టుకుంటా.
అన్న నేను అన్న నేను ఇస్తాను. అన్న నేను అన్న తిన్నాక ఇస్తాను దీన్ని.
నెత్తి అయితే ఘోరంగా ఉంది మమ్మీ.
ఇదే అది ఓకే.
పెట్టు.
పోయలేవా మమ్మీ కిందకి?
పైన.
ఎప్పుడు పోయినావు?
కొంచెం లైన్ పైన.
కొంచెంసేపు అయినాక పోయినావా? కొంచెంసేపు అయినాక పోయినావా? కొంచెంసేపు అంటే టైం ఎంత?
ఒకటి.
అబ్బా, డాడీ వచ్చినప్పుడు టైం ఎంత అయింది? నైన్ థర్టీ అయింది. అప్పుడు పోయి ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడు వచ్చిన.
ఇప్పుడా? ఏంది అది, వాటరా లిమ్కనా?
వాటర్.
వాటరా? లిమ్కా కాదా అది? అబద్ధాలు.
వద్దలే, నిజం.
అన్నం తినాలి ఇప్పుడు, మళ్ళీ లిమ్క తాగితే అన్నం తినబుద్ధి కాదు.
అన్నం తి అన్నం తినేటప్పుడు చూస్తా.
లే అన్నం పెట్టుకొచ్చుకోపో టమాటా చారు వేసుకొని. అబ్బా ఇంకా వాడేమో రిపేర్లు అనమాట, అన్నీ పోగొట్టాలి, అన్నీ రిపేర్ చేయాలి. ఆన్లైన్లో సెటిల్ ఒకటి కావాలి,
కాదు, అమ్ములు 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 ఒకటి.
సెటిల్ ఒకటి కావాలి కావాలి అంటే ఇటుకెళ్ళి పిల్లలందరూ సెటిల్తో ఆట పెడుతుంటారు అనమాట. ఇంకా అది కావాలి కావాలంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టించినాం. ఇంకా అది తీసిండ్రు, అది పక్కకెట్టిండ్రు. స్కిప్పింగ్ చేసేది కూడా వచ్చిందనమాట. ఇంకా దాన్ని పోగొట్టిండ్రు, మళ్ళీ రిపేర్ చేస్తున్నాడు. డాడీకి డాడీకి చూపిస్తా వీడియో. చూపి ఎట్లా పోయింది చూపి.
టోటల్ గయా సిక్స్ సిక్స్ దాన్ని గోవింద.
ఇంకోటి దాన్ని ఇంకోటి చూపి, దాన్ని ఇంకోటి ఏడుంది, దాన్ని ఎక్కేయాలి కదా ఫస్ట్. ఎక్కించినావా?
ఆగుమా, ఇది ఫిక్స్ అవుతలేదు.
వెనక నుంచి అది దాంతోనే ఒత్తాల నాన్న, ఇరిగిపోతుంది ఎక్కువ అట్లా వేస్తే.
ఏం చేయను, లబ్బర్తో తరేసి.
లబ్బర్ కాదు నాని, అది బ్లాక్ది, ఇరిగిపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అవతల చూపి, అది ఎట్లా ఉంది చూపి. నానిగాడు పట్టుకున్నాడు చూడండి, సేమ్ అలాంటిది అవతల సైడ్ పోగొట్టిండ్రు అనమాట. అది పోగొట్టి జాగు అదే ఆడడం, దాన్ని పోగొట్టడం, మళ్ళీ రిపేర్ చేయడం. దాంతోనే కొడుతుండు కానీ ఇంకా అది ఇరిగిపోయింది అనుకోండి ఇంకా పనికిరాదు, వేస్ట్. ఇంకా కింద పడ్డదిగా నాని బ్లాక్ది, కానీ అట్లా రాదు. ఫస్ట్ బ్లాక్ దానికి ఎక్కించి వెనక నుంచి సూదితోన ఇట్లా లోన్కి ఒత్తు పోతుంది రా అట్లా. ఆ చిన్నదానికి ఎక్కి దానికి ఎక్కించి ఆ దాంతో ఇదే లోన్కి ఇట్లాను ఒత్తు వస్తుంది. మొత్తం గలీజ్ గలీజ్ చేస్తున్నావు. ఈమెనే ఈమెనే పోగొట్టేది. ఇంకా మంచిగా లింక తాగుకుంటూ కూర్చుంది. తెలివి ఉందా మామ ఇంతకు నీకు? చదువుకోకు ఈసారి. ఇలా ఆవులు ఉన్నాయి, ఆవులను కాయి కాయాలి.
ఆవులుగా మా బర్రెలు.
బర్రెలు ఏడున్నాయిరా? ఓ బర్రెలు ఏడున్నాయి?
బైరలు నువ్వు వెనకలు ఉన్నాయిలే.
బర్రెలు ఉన్నాయా ఆవులు ఉన్నాయరా?
బర్రెలు బర్రెలు
ఏడున్నాయి?
మన ఇంట్లో కూడా ఉంది.
ఈడ ఏడున్నాయి బర్రెలు?
మన ఇంట్లో ఒకటి ఉంది.
ఇక్కడ బర్రెలా ఆవులా ఉన్నది?
ఆవు.
మరి బర్రె అని ఎందుకన్నా పెట్టనీకి రాకపోతే అట్లే పెట్టు, నేను పెడతా.
బర్రె.
ఊక అనవసరంగా అది ఇరిగిపోయింది అనుకో తన్లు పడతాయి. ఇంకా
వచ్చింది కూడా ఆగు, వన్ మినిట్.
ఇంకో ఈ అమ్మనట బర్రె. మమ్మీ అన్నయ్య నిన్ను బర్రె అంటున్నాడు. బర్రెవా నువ్వు?
ఏ వద్దులా.
అమ్మమ్మ వద్దు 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 వద్దు. ఏయ్ జరుగు, కట్టెక్కడ జరుగు.
ఆ మెటల్ వేసుకుంటే
ఇక్కడ కొడతాడు ఇక్కడ. ఒక పొయ్యి మొత్తం మట్టిలో ఆట పెట్టొచ్చింది. వెనకిలా చూడు, వెనకిలా అక్కడ మళ్ళీ లేవు. ఇగో నిక్కరకు చూడు ఎట్లాంటి మట్టిలో ఆట పెట్టిన మొత్తం నిక్కరల్లా గలీజ్ అయినాయి. పిచ్చి పట్టింది అనుకుంటారు నీకు.
అమ్మ పెట్టేసిన.
ఇంకా పెడితే సుట్టి ఆడ పెట్టినాను.
Repair is completed.
చల్లగయ్యింది చల్లగయ్యింది.
తెల్లగా ఇండొచ్చు, తెల్లగా ఇండొచ్చు.
పెట్టనీకి రాదు కానీ దాన్ని ఏమేమో చేస్తాడు. ఇంకా ఇరగొట్టినావురా
మామూలు కొడుతుంది.
తీనా ఇది ఒకసారి పెట్టి దాని పైన పెట్టి ఇంకా
మూడు అన్న చూడులా రూమ్ చూస్తున్నాడు.
తీనా అనేది తీసి పెట్టు.
పెడతాం ఈరోజు. ఇది గట్టి ఫిక్స్ చేసి.
అందులో పడాలి కదా నీకు. ఎవరు పోగొట్టిండ్రు దీన్ని? బయటికి తీసుకోపోయినావా ఎలా?
తీసుకోపోలే.
ఇదిగో పెట్టేస్తాను. ఇది జాంక్ జాంక్ ఊడిపోతుంది అనమాట. ఇతల ఊడిపోవట్లేదు. ఇది బాగుంది, స్ట్రాంగ్ ఉంది. ఇదేమో లూజ్ ఉందో ఏమో, ఇదేమో పోతుంది అనమాట.
లూజ్ ఉంది.
ఇదిగో పెట్టిన పటం
మళ్ళీ
ఇదిగో రెండు అయితే పెట్టేసినాను.
జాగ్రత్తగా ఆడుకుంటా.
తీసి పెట్టి ఇంకా ఆడేది ఏం లేదు. కానీ
నేను జాగ్రత్తగా.
టైం వచ్చేసి ఒకటి అవుతుంది అనమాట. ఇందాక మేము పిల్లలను తోలుకొని కిందికి వెళ్ళినప్పుడే వీళ్ళ డాడీ ఫోన్ చేసిండు అనమాట. అదే ఊరికి వెళ్ళాలి, మా ఆడబిడ్డ వాళ్ళు అదే బొడ్రాల పండుగ చేస్తుండ్రు. ఇంకా ఆయన వచ్చే వరకు రెడీ అయి ఉండాలన్నమాట. టైం ఏమో ఒకటి అవుతుంది, ఒకటి అవుతుందో ఒకటిన్నర అవుతుందో తెలీదు. ఎండనేమో బాగా కొడుతుంది. వచ్చిండంటే ఇంకా బయలుదేరాల బయలుదేరాలని చెప్తాడనమాట. ఊడిపోవట్లేదు కదా.
నేను స్కిప్పింగ్ నేర్చుకున్నా.
తీసి పెట్టి ఆడ పెట్టు. బయట బట్టలు ఉన్న బట్టలు మడత వేసుకోతాం.
కుర్చీ తీసుకో.
ఇంకా తాను వచ్చే వరకు మొత్తం సామాన్లు పొద్దుగాల మార్నింగ్ అదే వంట చేసింటి కదా, సామాన్లలో ఉన్నాయన్నమాట. ఆ సామాన్లల్లో క్లీన్ చేసి ఇంకా బట్టలు మార్నింగ్ బట్టలు ఉతికేసింటి, ఆ బట్టలల్లో తీసి పెట్టేసి ఇంకా తను వచ్చే వరకు రెడీ అయి ఉండాలన్నమాట.
ఇది మాతది.
సో కొద్దిగా లాంగ్ ఉంది కదా, పోయే వరకు నైట్ అవుతుంది అని చెప్పి ఈ నుంచి మా ఊరికి వెళ్ళాలన్నమాట. మా ఊరికి వెళ్ళి మా ఊరు నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. మా ఊరికి ఎందుకంటే మా ఆడబిడ్డకు అదేమంటారు బొడ్రాల పండగ కదా, మేము బియ్యం పోయాలంట, వడి బియ్యం అంటారు కదా, అందుకని బియ్యం అక్కడ నుంచి తీసుకొని ఇంకా మా అత్తమ్మకి ట్యాబ్లెట్లు ఏమో అన్నదంట మా అత్తమ్మ, మళ్ళీ ఉన్నాయో లేవో తెలీదు. పోయి ట్యాబ్లెట్లు ఒకవేళ ఉంటే ట్యాబ్లెట్లు తీసుకొని ఇంకా డైరెక్ట్ ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళ ఊరికైతే ఈరోజు నైట్ వరకు అయితే వెళ్ళాలి. నైట్ అయితే కాదు, సాయంత్రం ఐదు ఆరింటికల్లా వెళ్ళిపోవాలి. ఇంకా లేట్ అయ్యింది అనుకోండి మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకని మార్నింగే, మార్నింగ్ కాదు పన్నెండింటికేమో ఫోన్ చేసిండు మా ఆయన, అదే వీళ్ళ డాడీ రెడీ అయ్యి ఉండండి అని చెప్పిండు అనమాట. సో ఎంతసేపు రెడీ అయ్యేది ఏం లేదు, ఒకటి సామాన్లు ఒకటి ఉన్నాయి, ఇంకా బట్టలు ఒకటి ఉన్నవి, ఇంకా వీళ్ళని రెడీ చేయాలి మళ్ళీ. ఇంకా ఇదే అనమాట. వీలైతే వెళ్ళేటప్పుడు అదే ఒక క్లిప్ అయితే తీస్తాను అనమాట. సో వ్లాగ్ ఇది నచ్చింది అనుకోండి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.